తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా పేరు లక్ష్మణ, మాది దిండి సైడు, దేవరకొండ సై ఇది మన నల్గొండ డిస్టిక్. అంటే నేను ఈడ ఇంజపూర్లో ఉంటాను. లీజుకు తీసుకొని ఈడ చేప పిల్లలు పెంచుతున్నాను నేను. ఈడ ఈ ఒక సార్ దగ్గర తీసుకొని కిరాయికి తీసుకొని వేసాను. అంటే మామూలుగా నేను ఆటో తోలుతాను. అయితే ఆటోలో కిరా సరిగ్గా గిరాకు లేదని ఇంకా ఈ బిజినెస్ పెట్టాలని అనుకున్నాను, పెట్టేశాను. అయితే కొంచెం పిల్లలకు కూడా డబ్బులు తగులుతున్నాయి హాస్టల్కి, దానికి దీనికి కాలేజీ ఫీజుకు అని సపరేట్ పెట్టాను సార్ ఇది. ఇంకా తర్వాత ఏదైనా గవర్నమెంట్ మాకు <clears throat> నాయకులు కాబట్టి ఏదైనా హెల్ప్ చేస్తారేమని కోరుకుంటున్నాను నేను. ఇది చేస్తే బాగుంటుంది. ఫీడ్ ఇసాం, ఫీడ్ కూడా మా జర రేటు పెరిగింది, ఏదైనా హెల్ప్ చేస్తారేమో గవర్నమెంట్ అని. ఇంకా మా ఆటోలో కూడా గిరాకీ లేదు, ఏం లేదు. గిరాకీ గురించి కూడా బాగా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఈ ఫీల్డ్లో వచ్చినాను. దేవుని దయ మంచిగా పోయి పెద్దగా మంచిగా పెరిగితే పర్వాలేదనా అని అనుకుంటున్నాను నేను. విజయ్ అన్న నాకు పిల్లలు ఇచ్చిండు, మంచిగానే వచ్చి చూసిపోతాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మెడిసిన్ ఇస్తారన్న నాకు. ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్, కొరమీను విజయ్ కుమార్ పిలుస్తుంటున్నాను. నా నల్గొండ డిస్టిక్ మాలుమరిగూడెం. మన సోదరుడు నాయక్ గారు ఈరోజు సిటీలో అతి ఖర్చు తక్కువ ధరలో ఫామ్ విజిట్ చేసుకుంటానంటే చేసుకుండు. ఆయన ఖర్చు ఇట్లా ఎంత ఖర్చు అయింది, చేపలకి ఏ విధంగా మొత్తం ఎంత ఖర్చు మొత్తం డీటెయిల్ చెప్పడానికి రెడీగా ఉండు. ఏ విధంగా లీడ్ తీసుకుండు, ఏ విధంగా చేసి మొత్తం డీటెయిల్గా మీ వీడియోలో మొత్తం తెలియజేస్తున్నాండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చినావు అన్న? ఈ ఫీల్డ్కి నువ్వు
అన్న నేను మామూలుగా అయితే ఆటో తోలుతానా, సిటీలో ఆటో తోలుతా.
అన్న
ఈ బస్సులు వచ్చిన కాడ నుంచి జర గిరాకీ లేదు సార్. అందుకనే సరే ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకుందామనే ఆలోచన మీద ఇది స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసి ఇంకా నేను పెట్టి కూడా ఒక రెండు నెలలు అవుతుంది.
ఎట్లా ఉందన్న సార్ ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది?
పర్వాలేదు, మంచిగానే ఉంది. ఇక మూడు ఇంచులు తెచ్చినా నేను.
ఏ సైజు ఇచ్చినావన్నా? ఇప్పుడు ఏ సైజు వచ్చిందన్న?
ఇప్పుడు పావు కిలో దాటినాయన.
ఇప్పుడు అంటే నేను చచ్చిపోవడం జరిగిందా?
ఏం లేదు, ఒక ఇరవై ఇరవై దాకా చని
అంటే ఎట్లా చచ్చిపోయింది?
అవి మామూలుగా ఇప్పుడు హౌజులు అవి క్లియర్ చేస్తుంటే వాటర్ తీస్తుంటే చనిపోయినాయన.
నేను సపోర్ట్ ఎట్లా ఉంది? నా సపోర్ట్ ఎట్లా ఉంది మీకు?
పర్వాలేదన్న, ఫోన్ చేస్తే మంచిగానే రెస్పెక్ట్ అవుతుంది.
అంటే ఉన్న ఉన్న చెప్పాను, తర్వాత మళ్ళీ ఎందుకంటే చాలామంది ఏదో చెప్పించుకున్నానని చెప్పి పుకార్లు చెప్తుంటారు.
లే అట్లే లేదు లేలే ఏం లేదు ఏం లేదు.
అట్లా కాదన్నా ఇప్పుడు మనకు మళ్ళీ అది ఎందుకంటే నేను ఏ విధంగా సాయం చేస్తున్నాను అదే ఇప్పుడు అదే ఇప్పుడు
ఏ టయానికి ఫోన్ చేసినా కానీ ఫోన్ ఫోన్లో విజయ్ అన్న ఫోన్ లేపుతాడు, మంచిగానే పర్వాలేదు.
ఏ ఏ టైం చేసినా కానీ, ఎప్పుడు చేసినా, నైట్ అయినా సరే పొగులైనా ఎప్పుడైనా ఫోన్ లేపుతాడు, మాట్లాడతాడు.
ఒకప్పుడు నేను కూడా చిన్న చిన్న పొరపాట్లు చేసినా చేయలేను కాదు. అప్పుడు నా స్టార్టింగ్లో నాకు కూడా లేకనప్పుడు నేను కూడా సరిగ్గా ఉండే, అప్పుడు డాక్టర్లు ఉండరు, అందరూ కాబట్టి ఫుల్ సపోర్టింగ్ చేస్తాం.
టయానికి టైం దాంట్లో చూసుకోవాలి, ప్రతి టయానికి చూసుకోవాలి. ఒక గంట సేపు టైం పడుతుంది అనుకో, గంట సేపు మంచిగా చూసుకొని దాంట్లోకి మేత, నీళ్ళు, ఏదైనా రోగాలు గిట్ట ఏమైనా ప్రాబ్లం ఉందా అని పిల్ల పిల్ల మొత్తం చూసుకోవచ్చు.
ఈ ల్యాండ్ సొంతమన్నా కిరాయి అనేది?
కిరాయి అన్న ఇది.
ఎంత అన్న కిరాయి?
కరెంట్ బిల్లు తోటి ఐదు వేలు వస్తుంది అన్న.
ఐదు వేలు వస్తుంది నెలకు, నెలకు ఐదు వేలు.
నెలకు ఐదు వేలు.
ఆరు నెలలు అంటే ఒక ఏడు నెలలు అంటే నీకు ఆల్మోస్ట్ నీకు ఒక ముప్పై ఐదు వేలు ఖర్చు వస్తుంది అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ ఎట్లా నీకు ఐడియా వచ్చింది చేయాలని చెప్పి దీన్ని?
నేను యూట్యూబ్లో చూశాను సార్. యూట్యూబ్లో చూసి నేనే చేసుకున్నా ఇది.
అంటే అందరు గుంతలు తవ్వుతారు కానీ నువ్వు వెరైటీగా పట్టా చేసినావు ఎట్లా అన్నట్టు?
అంటే ఈ సార్ వాళ్ళు లీజుకు ఇచ్చేటప్పుడు చెప్పారు, మేము గుంత దోపాం బాబు, మీ ఇష్టం కవర్ వేసుకొని జాలి వేసుకొని పైన గిట్ట కట్టుకుంటే కట్టుకోండి అని చెప్తే సరే అని ఇంకా నాకు ధర కొద్దిగా తక్కువలో పడుతుందని ఇంకా నేనే చేసుకున్నానట్టు. ఇది నా ఐడియాతోటి.
ఇప్పుడు ఈ పట్టా పరిగిపోయింది అనుకో, ఎలకలు కొరికిన అనుకో, ప్రాబ్లం రాదన్న
దీనికి? అసలు ఎలకలు దీని దగ్గరికి రావు.
అంటే దేని ఏం బా ఎలకల గురించి ఏం చేసుకుంటుంది?
ఈ జాలీలు పెట్టినా, ఈ జాలీలు పెట్టినాం కాబట్టి లోపల పోవు ఎలకలు, బయటనే తిరుగుతాయి అన్నట్టు, కానీ లోపల పోవు, పోవు.
ఎలకలు పోవు
ఇంకోటి మనకు ఈ గ్రీన్ జాలి కట్టుకోవాలి చుట్టూ, చుట్టూ గ్రీన్ జాలి కట్టుకోవాలి.
చుట్టూ
ఈ బయోసెక్యూరిటీ అంటే పైన ఈ జాలి కట్టుకోవాలి.
ఓకే.
పైన నెట్టు ఏంటంటే కొంగలకు దానికి దీనికి జర ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇది కట్టుకోవాలి.
ఇప్పుడు వరకు నీకు ఏ ప్రాబ్లమ్స్ రాలేదు?
ప్రాబ్లం అస్సలు రాలేనా.
ఇప్పుడైతే ఎట్లా ఉంది చేప సైజ్కి? ఇప్పుడు
ఇప్పుడు పావు కిలో ఆల్రెడీ దాటేసినాయి.
పావు కిలో దాటి జోకినావు ఎప్పుడన్నా?
జోకినా, పావు కిలో దాటిన.
జోకినావు ఓకే. ఇప్పుడు నువ్వంటే ఇప్పుడు సిటీలో పెట్టుకున్నావు, సిటీ దగ్గర సరౌండ్. ఇప్పుడు మీ ఏరియా పేరు అన్నది?
ఇది ఇంజాపూర్ కిందికి వస్తుంది.
ఇంజాపూర్ కిందకి వస్తుంది, సిటీ దగ్గర. అంటే ఫ్యూచర్లో ఎట్లా చేయాలంటే మార్కెట్ పంపుతావా లేదా నువ్వు అమ్ముకుంటావు?
లే అన్న, మార్కెట్కి పంపుతా.
మార్కెట్ పంపుతావు. అంటే ఇప్పుడు మనకు మార్కెట్ బదులు నువ్వు అమ్ముకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ లోకల్ కాబట్టి, సిటీనే కాబట్టి.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర దుకాణాలు ఉన్నాయి కదా, ఆ దుకాణ దుకాణాలకైనా సప్లై చేస్తాను
అట్లా అన్నట్టు. ఎందుకంటే నేను ఏంటంటే ఇప్పుడు మార్కెట్ పోయినా కూడా రేటు తక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ మీ దగ్గర పెట్టుకుంటే నీకు కూడా వ్యాపారం లెక్క ఉంటుంది అని చెప్పి అంటున్నాను.
రెండు మూడు దుకాణాలు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకు కూడా చెప్పిన తీసుకుంటామన్నా అది పెద్దగానే చెప్పమని వాళ్ళు కూడా చెప్పారు నాకు. చెప్పారు కాబట్టి సరేలే అని. ఇంకా ఇంకా ప్రాబ్లం ఏం లేదన్న నాకు.
ఇంకా నీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ ఇస్తుందా?
గవర్నమెంట్ ఏం సపోర్ట్ ఇప్పటి వరకు అయితే సపోర్ట్ ఏం లేదన్న.
గవర్నమెంట్కి తెలియ ఎట్లా చేయాలో చెప్పాలనుకుంటారు మీరు?
ఏదైనా సబ్సిడీ గిట్ట కావాలని
అంటే ఎస్టీలలో అయితే సబ్సిడీ ఉన్నాయి కానీ మనకి ఇంతవరకు అయితే తెలుసు కాబట్టి మీరు ఏమైనా డిపార్ట్మెంట్ కల్చర్ ఎవరు పోయి?
అస్సలు ఎవరి దగ్గర పోలే. నేనే విజయ్ అన్న కలవాలి, విజయ్ అన్నకు ఒకసారి అడిగి.
అదే కరెంట్ వాళ్ళు మీకు ఏమైనా ప్రాబ్లం చేస్తారా?
కరెంట్ వాళ్ళంటే కరెంట్ బిల్లు బాగానే వస్తుంది సార్.
ఎంత వస్తుంది కరెంట్ బిల్లు మీకు?
నెలకు నాలుగు వేలు అట్లా వస్తుంది.
నెల నాలుగు వేలు వస్తుంది. ఇప్పుడు కరెంటు బిల్లు నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు వస్తుంది.
ఇప్పుడు అంటే నీకు నాలుగు వేలు దేనికి వస్తుంది అన్నప్పుడు నువ్వు కరెంట్ లైట్ కూడా వాడతలేవు, ఏం వాడతలేవు, దేనికి వస్తుంది?
లైట్ ఏం వాడతలేను, ఈ మోటార్ గురించి. మోటార్ ఏంటంటే నీళ్ళు జర నీట్గా ఉండాలన్నట్టు, నీళ్ళు నీట్గా ఉంటేనే గ్రోత్ వస్తుంది మంచిగా.
నేను చెప్పింది అదే, బాటమ్ క్లీనింగ్ ఉన్నప్పుడే
ఏ రోగాలు రావు పిల్లలకు. మెయిన్ నీట్గా నీళ్ళే వాటర్, నీళ్ళు నీళ్ళు గురించి మంచిగా ఉంటుంది అన్నట్టు. నీళ్ళు ఎంత క్లియర్గా ఉంటే పిల్లలు కూడా అంత
యాక్చువల్గా సార్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇక్కడ మేము రైతులు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, బాటం ఏ రోజు క్లీన్ ఉన్నా కూడా ఆ రోజు ప్రాబ్లం రాదని చెప్తున్నా. ఆయన దానివల్ల నాకు బ్రష్లతో కొట్టాలి అవన్నీ చేస్తే చిన్న పాండు కాబట్టి ఒక్కొక్క పాండ్ వచ్చి sixty by thirty sixty by thirty ఇంకో పాండ్ వచ్చి forty by thirty by thirty రెండు ట్యాంకులు చేసుకుంటూ నాలుగు వేల పిల్లలు వేసుకుండు ఆయన.
Thirty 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 by thirty రెండు ట్యాంకులు
ఈరోజు వచ్చి మూడు మూడు ఇంచులన్నర పిల్లలు తీసుకుని ఈరోజు ఒక్కొక్క పిల్ల వచ్చి ఆయన జోకినప్పుడు మూడు పావు కిలో నుంచి మూడు వందల గ్రాముల సైజు వచ్చింది. ఎందుకంటే ప్రతి రైతులు కూడా ఇంతకుముందుకు నా దగ్గర కూడా చాలా చాలా మిస్టేక్స్ జరిగినప్పుడు, ఎందుకంటే డాక్టర్ లేనప్పుడు ఉండే మనకు జరిగినాయి. ఇప్పుడు అలాంటి కాకుండా దగ్గర ప్రతి రైతుకు నేను కరెక్ట్ చేస్తున్నా. ప్రతి రైతుకు ఫోన్ ఎత్తడం, ప్రతి రైతు సపోర్ట్ చేయడం, మేతలు కానీ ఫీడ్ కానీ ఎవ్రీథింగ్ నాది ఇస్తుంది. ఇంతకుముందుకు మనం ఫీడ్ ఇచ్చే వాళ్ళం కాదు, మెడిసిన్ ఇచ్చేవాళ్ళం కాదు, బయట వాళ్ళ ఆధారపడడం మొత్తం నేనే ఇస్తున్నాను. కాబట్టి ఈరోజు ఏ రైతుకు ఏం ప్రాబ్లం వచ్చినా నేనే ఉంటున్నా. ప్రతి రైతు వల్ల ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా నా నెంబర్ చెప్తండి, చేసుకోండి. Eight six eight six nine five four triple six. Government నుంచి మీకు లోన్ గిట్లా రాలేదు ఇంతవరకు ఎస్టీ కాబట్టి, అంటే మీరు అప్లై మీరు చేసుకో.
రాలే అన్న, రాలే రాలే అన్న, అప్లై చేసుకోలే.
మీరు ఏ ఊరు వస్తుందన్న మీది ఊరు?
ఫస్ట్ టైం మాది ఇక్కడ దేవరకొండ సైడ్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇక్కడే పెడతావా, నెక్స్ట్ దేవరకొండకి వెళ్ళిపోతావు నువ్వు?
లే లే ఇక్కడ పెడతాను, సిటీ సిటీ దగ్గరలోనే పెడతా, సిటీ దగ్గరలోనే పెడతా.
ఇక్కడనే పెడతావు, సిటీ దగ్గరనే పెడతావు. పెట్ నీకైతే ఇప్పుడు ఈ పంట వస్తే లాభం ఎంత తెలుస్తున్నట్టు.
ఇప్పుడు తెలుస్తుంది అన్న.
అంటే నీకు మ్యాక్సిమం నీకు నాలుగు వేల పిల్లలు ఒక ఇరవై పిల్లల నుంచి ముప్పై పిల్లలు కూడా చనిపోయినాయి అంతే, ఇది వేరేం లేదు.
అంతే అంతే చచ్చిపోయింది, ఇంకా ఏం లేదు.
మనకు ఎట్లా ఉందా నీ పిల్ల వేయడం ఎట్లా ఉందా నాది ఎట్లా అంటే
పర్వాలేదన్న, ఇదే ఇదే అన్న బాగానే, నువ్వు బాగానే హెల్ప్ చేసినావు దాని గురించి.
నీ కాంట జోకడం కానీ నేను చేయడం కానీ మీ టోటల్ విషయాలు కానీ మీకు సపోర్టింగ్ కానీ.
అన్నీ అన్నీ బందోబస్తు ఉంది, బాగానే ఉంది, మంచిగానే ఉందన్న.
అన్న ఇప్పుడు దానా ఎంత తింటుంది, ఇప్పుడు ఎన్నిసార్లు వేస్తున్నావు, ఎన్ని పూటలు వేస్తున్నావు?
మూడు మూడు పూటలు వేస్తున్నాను ఇప్పుడు.
ఆయిల్ నేను చెప్పిన ఆయిల్ కలుపుతున్నా అన్నప్పుడు ఎట్లా కలుపుతున్నా ఆయిల్ కూడా?
ఒక ఐదు కిలోలకి రెండు మూతలు ఉంటాయి అన్నట్టు, ఆ మూత ప్రకారంగా.
ఇప్పుడు ఎంత తింటుందన్న డైలీ మాత్రం మనకు రోజు ఒక రోజు
ఇప్పుడుకైతే ఒక పదిహేను కిలోలు తింటుందన్న, నాలుగు వేల పిల్లలు కాబట్టి పదిహేను.
నాలుగు వేల పిల్ల పది ఇప్పుడు అంటే మూడు వందల గ్రాములు ఉంది కాబట్టి పదిహేను పదిహేను కిలోల మేత తింటుంది ఆల్మోస్ట్.
పదిహేను
ఇప్పుడు ఎట్లా గ్రోత్ కూడా బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది దీనివల్ల.
గ్రోత్ బాగుంది.
ఇంకా మనకు ఆల్రెడీ ఇప్పటి నుంచి ఇంకా పీడి పెంచుకోవాల్సి వస్తుంది.
అవునా.
ఇంకా నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఎదుర్కొంటున్నావు అన్న?
ఇంకా పా ప్రాబ్లం అంటే ఫీడ్ ప్రాబ్లమే, ఇంకేం లేదు. ఏదైనా మన ఏరియాలో దగ్గర ఉండి ఉంటే బాగుండు. ఇప్పుడు విజయ్ అన్న ఏం చేస్తుందంటే పోయి ఆంధ్ర నుంచి తీసుకొస్తుంది కాబట్టి విజయ్ అన్న కూడా పడతలేదు. కాబట్టి మనకు ఈ ఏరియాలోనే తెలంగాణలోనే ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను.
ఆల్మోస్ట్ ఇంకోటి మీకు రేటు కంపెనీ రేట్లు ఇస్తున్నాను, ఇంకా నేను రేట్ ఎక్కువ తీసుకుంటున్నాను.
ఏం లేదన్న, కంపెనీ రేటే, కంపెనీ రేటే.
డైరెక్ట్ మీ కంపెనీ రేట్లు ఇస్తాం, మా కమిషన్ కూడా కాకుండా డైరెక్ట్ మీకు ఇస్తున్నాం.
ఏదైనా మెడిసిన్ కూడా ఇస్తుండ అన్న, బాగానే మంచిగానే ఫోన్ చేస్తే ఫోన్ లేపుతాడు.
డాక్టర్తో మాట్లాడిస్తామని మాట్లాడుతున్నా, డాక్టర్కి సపోర్ట్ ఇస్తారా?
మాట్లాడుతున్నా.
డాక్టర్ కానీ సైంటిస్ట్ కానీ ప్రతి ఒక్కరు మనతోటి కస్టమర్, ప్రతి రైతు కూడా కస్టమర్లతోటి మాట్లాడడం జరుగుతుంది. ఏ కస్టమర్కైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రైతు సపోర్టింగ్ తీసుకొని చేయడం జరుగుతుందండి. ఇంకోటి ఉన్న రైతులలో మన బ్రదర్ చాలా బాగా చేస్తుంది. మనం చెప్పిన దాకా ఈ మధ్యలో యూట్యూబ్లో చాలా రకరకాలు వస్తున్నాయి, రోజుకు పుట్టుకొచ్చిన తర్వాత వస్తున్నాయి. ఎవరు మాటలు చూసినా కూడా ప్రత్యేకంగా ఆయన వినకుంటా నా మాట వినకుంటా ఈరోజు ఆయన ఇక్కడ నిలదొక్కుని నిలబడ్డాడంటే ఒక లీజ్ లెటర్, లీజ్ దాంట్లో కూడా ఈరోజు ఇంత పెద్ద డెవలప్ చేస్తున్నట్టయితే ఆయన సొంత సహాయత చేస్తుండే. ఒక ఆటో డ్రైవర్గా ఉండి కూడా ఈరోజు పాపం తెల్లందాకా పొద్దున్నాక ఆటో నడుపుకుని నైట్ మొత్తం క్లీన్ చేసుకుంటా, నీట్గా చేసుకుంటా రైతు సక్సెస్ఫుల్గా ఉండు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఆల్రెడీ మూడు వందల గ్రాములు వచ్చింది కాబట్టి ఇంకొక మూడు నెలలు కష్టపడితే ఆల్మోస్ట్ కేజీ మధ్యలో వస్తుంది. ఫీల్డ్ కూడా చాలా బాగా ఇస్తుండు. చిన్న చిన్న ఫీల్డ్లో ఇబ్బందులు అవుతున్నాయి కానీ ఆయనకు వేరే ఇబ్బందులు లేవు. ఏదైనా కూడా నేను సపోర్టింగ్ రెడీ ఉన్నా. ఇంకా మీరు కూడా దయచేసి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే నా number eight six eight six nine five four triple six phone చేయండి. మీకు ఏ సపోర్ట్ కావాలని నేను సపోర్ట్ ఇస్తుంటా. నాది వచ్చి దామరగూడపల్లి మండలం మర్రిగూడ డిస్ట్రిక్ట్ నల్గొండ. మీకు సపోర్ట్ కావాలంటే నా నెంబర్కి ఇచ్చి కాల్ చేస్తే అయిపోతుంది. ఏదైనా రైతు గురించి కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి. రైతుని తీసుకెళ్ళి మీకు పరిచయం చేస్తా, రైతుడు మాట్లాడిస్తుంటా. మీకు ఆ రైతు నెంబర్ నాకు ఫోన్ చేస్తే రైతు నెంబర్ కూడా నేను ఇవ్వదని రెడీ ఉన్నా. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన చేసిన కష్టపడడానికి ఓ నాలుగు వేల పిల్లలు వేసుకుంటూ ఆయనకి ఇప్పుడు చచ్చిపోయిన పిల్లలు ఇరవై నుంచి ముప్పై చేపలు చచ్చిపోయింది. ఇంకా ఆయనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రతి సపోర్ట్గా నేను ఉంటా. దానికి ఎంజాలనే ఉంటాడు, ఎంత ఉండేది హైదరాబాద్ దగ్గరలో. ఆయన కూడా మేము ఇంకా ఎంత దూరం అంటే మార్కెట్ పంపకుండా ఆయననే సేలింగ్ చేయడానికి ప్లాన్ చేయడానికి నేను సహాయకతో కృషి చేస్తాను. ఎందుకంటే ఆయన దగ్గర పోయి మెయిన్ రోడ్ కాబట్టి అదే కిలో ఐదు వందలు పెట్టుకున్నా కూడా అట్లాగా ఎన్ని టన్నులు వచ్చినా ఆయన అమ్ముకోగలుగుతాడు. మార్కెట్లో చాలా ఉత్పత్తి ఉంటుంది. అలాంటి వాళ్ళకి చాలా చెప్పాలంటే అప్పుడు చేయడానికి బాగా ఉపయోగిస్తానని ఆలోచిస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో పోతే బ్రోకర్ దళారుల వల్ల లాస్ అయ్యే అవకాశం చాలా ఉంటాయి కాబట్టి ఆ లాస్ కాకుండా ఒక రైతు ముందుకు వచ్చినట్టు ఆ రైతుతో ఇంకో వేల మంది తయారవుతుంది చేయవచ్చు. తెలంగాణలో ప్రతి ఒక్కరికి సపోర్టింగ్ చాలా వరకు చేస్తున్నాం కాబట్టి మీకు ఏదైనా సాయం కావాలన్నా చెప్పండి, నేను చేస్తాను, రెడీగా ఉన్నాను, ఉంటానండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.